వేములవాడ టౌన్లోని ఎస్ఆర్ఆర్ గార్డెన్స్ లో బుధవారం స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియలో భాగంగా వేములవాడ నియోజకవర్గ స్థాయి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షుడు సంగీతం శ్రీనివాస్, రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ హాజరయ్యారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని సమావేశాన్ని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయం దిశగా అందరూ ఐక్యంగా పనిచేయాలని పిలుపునిచ్చారు. అభ్యర్థుల ఎంపిక సెలెక్ట్ అండ్ ఎలెక్ట్ విధానం ద్వారా ప్రజా అభిప్రాయం ఆధారంగా జరగనున్నట్లు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల్ని ప్రతి ఇంటికి చేరవేయాలని పార్టీ కార్యకర్తలకు సూచించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ కు అనుకూల వాతావరణం నెలకొందని, ప్రజలు పార్టీ అభ్యర్థులకు బలమైన అండగా నిలుస్తున్నారని తెలిపారు. జూబ్లీహిల్స్ తాజా ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ కు వచ్చిన ప్రజా అభిమానమే దానికి నిదర్శనమని వ్యాఖ్యానించారు. బడుగు బలహీన వర్గాలకు కాంగ్రెస్ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని గుర్తు చేశారు. ఏకాభిప్రాయం వచ్చిన చోట తగిన అభ్యర్థులతో నామినేషన్లు వేయాలని సూచించారు. పార్టీ కార్యకర్తలకు సరైన గౌరవం లభిస్తుందని భరోసా ఇచ్చారు. రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, కొత్త రేషన్ కార్డులు, రుణమాఫీ వంటి పథకాలను ప్రతి గడపకు తీసుకెళ్లాలని దిశానిర్దేశం చేశారు. గ్రామాల్లో కాంగ్రెస్ అభ్యర్థులు గెలిస్తే మరింత అభివృద్ధి సాధ్యమవుతుందని అన్నారు. గత ఎన్నికల్లో ప్రాంతానికి సంబంధం లేని అభ్యర్థుల్ని ప్రజలు తిరస్కరించారని, అయితే కాంగ్రెస్ నాయకులు ప్రజల్లోనే ఉంటున్నారని ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. కాంగ్రెస్ అభ్యర్థుల విజయం కోసం తాను పూర్తిగా అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
మనం ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి ఆలోచన చేయడానికి ప్రధానంగా ఈ సమావేశాన్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా చక్కటి స్పందన కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని కనిపిస్తున్న సందర్భంలో ఇటీవల జరిగినటువంటి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా పోలైన ఓట్లలో యాభై ఒక్క శాతం కాంగ్రెస్ పార్టీకి ప్రజలు మద్దతు ఇచ్చి ఓటేసి గెలిపించి అనేటువంటి పరిస్థితి మనం చూసిన తర్వాత మొన్నటి మొన్నటి ఎన్నికల్లో తేట తెల్లమైనటువంటి తర్వాత జరుగుతున్నటువంటి ఎన్నిక ఈ సర్పంచ్ ఎన్నిక. సర్పంచ్ ఎన్నికలు పార్టీ రహితంగా జరిగే ఎన్నిక అయినప్పటికీ ప్రజలు గమనిస్తారు, ఎవరు వెంట ఎవరు, ఎవరు వెనుక ఏ పార్టీ ఉందని కూడా గమనించేటువంటి సందర్భంలో జరుగుతున్నటువంటి ఎన్నిక కూడా కాబట్టి ఆయా గ్రామాల్లో రిజర్వేషన్లు కొన్ని గ్రామాల్లో నిలబడతా అనుకున్న వారికి అవకాశం లేక మరో రిజర్వేషన్ రావడం, ఆ రిజర్వేషన్ వచ్చిన కాడ మరొకరు నిలబడదాం అనుకున్న రావడం వల్ల అక్కడక్కడ కొంతమంది ఈ విధంగా అయితే బాగుండేటువంటి చర్చ జరిగినప్పటికీ కాంగ్రెస్ పార్టీ ద్వారా ప్రజాసేవ చేస్తూ, సామాజిక సేవ చేస్తూ, సాంఘిక దురాచారాలు రూపుమాపే కార్యక్రమం చేస్తూ మన పార్టీ అధికారం రాకంటే ముందు అప్పటి బీఆర్ఎస్ పార్టీ పైన వ్యతిరేక పోరాటం చేసినటువంటి నాయకత్వాన్ని గుర్తిస్తూ ఇప్పుడు అధికారం వచ్చి ఇరవై మూడు మాసాలుగా ప్రభుత్వం ద్వారా ఇచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలందరికీ పేదలకు అందించే కార్యక్రమం చేస్తూ చురుగ్గా ఉన్నటువంటి వారిని గుర్తించుకొని ఈ ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థిగా ప్రకటించుకొని ముందుకు పోతే ప్రజల దీవెనలు నూటికి నూరు రూపాయలు అంది మెజార్టీ స్థానాలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సర్పంచ్ గెలవడానికి అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకుంటే మా గ్రామము మా మండలం అభివృద్ధిలో తీసుకుపోవడానికి అవకాశం ఉంటుందనే ఆలోచన ఉన్నటువంటి సందర్భం కూడా మనకు దాంతోపాటు ఇక్కడ ఎమ్మెల్యేగా కూడా వేములవాడ నుంచి మనం గెలుపొంది ఉండి ప్రజల ఆశలకు అనుగుణంగా, ప్రజల ఆలోచనకు అనుగుణంగా పనిచేస్తున్నాం కాబట్టి మనకు ప్రజలు మద్దతు ఎక్కువ ఇవ్వడానికి అవకాశం ఉంటుందనే ఆలోచనతోటి మనం ముందుకు పోయేటువంటి క్రమంలో వేముల రాజన్న ఆలయ అభివృద్ధి కానీ, రైతులకు సంబంధించినటువంటి కాలువలు ప్రాజెక్టుల నిర్మాణమే కానీ, లేదా రోడ్లకు సంబంధించి బ్రిడ్జిలకు సంబంధించి సంక్షేమానికి సంబంధించి అయితే మనం రేషన్ కార్డు ఇచ్చినాం, సన్నబియ్యం ఇచ్చినాం, ఇందిరా బిల్లు ఇచ్చినాం, రెండు వందల యూనిట్లకి ఉచిత కరెంట్ ఇచ్చి, లేదు గత పదేళ్ల వరకు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రజలకు ఏ అవసరం ఉందో వాటిపై మనం పోరాటం చేసిన వాటిని అన్నింటినీ కూడా ఇంచుమించు నైంటీ ఫైవ్ పర్సెంట్ మన నిధులు తెచ్చుకుని ఆ పనులు జరుగుతుంది. మీ కళ్ళ ముందు గ్రామ ప్రజలకు కూడా కళ్ళ కనిపిస్తుంది. కాబట్టి ప్రజలందరికీ కూడా అవకాశం ఇచ్చిన ఇరవై మూడు నెలల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి వీళ్ళు బ్రహ్మాండంగా పనిచేస్తుందని చెప్పినటువంటి పేరు మనం తెచ్చుకున్న క్రమంలో అన్ని గ్రామాల్లో ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఉన్నారు. ఇందిరమ్మ కమిటీ సభ్యులు కూడా ప్రతి అభివృద్ధిలో పాలు పంచుకుంటున్నారు. మీకు కూడా ఒక ధైర్యం వచ్చింది ముందుకు వెళ్తున్న సందర్భంలో. కాబట్టి ఈ ఎన్నికల్లో మనం గెలుపు గెలిపే ధ్యేయంగా పనిచేసే క్రమంలో ఒక గ్రామంలో ఒక రిజర్వేషన్ ప్రకారం మన వాళ్ళే ఇద్దరు ఉండొచ్చు, మన వాళ్ళే ముగ్గురు ఉండొచ్చు, మన వాళ్ళే నలుగురు ఉండవచ్చు, ఒక్కొక్క దగ్గర ఒక్కరే ఉండవచ్చు. కాబట్టి మీరు సెలెక్ట్ అండ్ ఎలక్ట్ అనే పద్ధతి మనం పాటిస్తూ ముందుకు పోయే క్రమంలో గ్రామ నాయకత్వానికి పూర్తి బాధ్యతలు ఇచ్చి, మండల నాయకత్వానికి పూర్తి బాగుంటుందని సూచన చేసి ఒకరి ద్వారా నామినేషన్ చేయించి ఏకాభిప్రాయంతో ఆ ఎన్నికల్లో గెలుపొందాల్సిన అవసరం ఉంది. ఒకవేళ రెండో మనిషి మూడో మనిషి పోటీలు ఉంటే మనకి ఇంక ఎంపీటీసీ ఎన్నికలు ఉన్నాయి భవిష్యత్తులో, తర్వాత జెడ్పీటీసీ ఎన్నికలు ఉన్నాయి, అదేవిధంగా ఎంపీకి సంబంధించినటువంటి ఎన్నికల్లో కూడా అవకాశాలు ఇవ్వడానికి ఉంది. సింగిల్ విండోకి సంబంధించినటువంటి దానిలో కూడా అవకాశాలు లేకపోతే ఆ కోణంలో ఎవరి ఎప్పుడైతే బాగుంటుంది, ఎవరు రెండో స్థానంలో రెండోసారి ఎన్నికల్లోకి వచ్చే విధంగా చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన చేసుకున్నట్టయితే బాగుంటుంది అనేటువంటిది నా సూచన, సలహా. నేనైతే సెలెక్ట్ అండ్ ఎలక్ట్ పద్ధతిలో మీకు మీరుగా ఒక నిర్ణయం తీసుకొని నాయకత్వం చెప్తే బాగుంటుంది అనేటువంటిది నా సూచన. కాదన్నప్పుడు మండల నాయకత్వం జోక్యం చేసుకోవడం, మండల నాయకత్వం నియోజకవర్గం జిల్లాకు సంబంధించినటువంటి నాయకత్వం ప్రెసిడెంట్ గారు జోక్యం చేసుకోవాలనుకుంటే జోక్యం చేసుకున్న సందర్భం, నేను కూడా సందర్భం బట్టి జోక్యం చేసుకోవాలనుకుంటే చేసుకునే ప్రయత్నం చేస్తాను. కానీ నాకు తెలిసిన మట్టుకైతే మీకు మీరుగా గ్రామ స్థాయిలో మండల స్థాయిలోనే మీరు ఒక నిర్ణయం తీసుకొని చెప్పినట్టు బాగుంటుందనే మాట సందర్భంగా చెప్తూ, సమయం తక్కువ ఉంది కాబట్టి ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించి బీసీలకు సంబంధించి స్థానిక సంస్థ ఎన్నికలు ఎప్పుడు జరిగినా ఆ ఎన్నికల్లో మన వాళ్ళు గెలిపించుకునే విధంగా ప్రయత్నం చేద్దామని నూటికి నూరు రూపాయలు మరి నా సహకారం నా ఎన్నికల్లో మీరందరూ కష్టపడి ఎమ్మెల్యేగా గెలిపించి ప్రభుత్వం రావడం కారకులైన సందర్భంలో ఆ తదుపరి వచ్చే ఎన్నిక సర్పంచ్ ఎన్నిక మొదటి వస్తుంది కాబట్టి ఈ ఎన్నికల్లో పోటీ చేసి ఏకాభిప్రాయంతో మనం ఎవరైతే అభ్యర్థులు అనుకుంటున్నామో ఆ అభ్యర్థి గెలుపు కోసం తప్పనిసరిగా పార్టీ పక్షాన్ని ఏమేమి కార్యక్రమం చేయాలనో అవి చేసేటువంటి సందర్భం, వారి గెలుపు కోసం ఎవరెవరు ఫోన్ చేయాలనో సమయం చాలా తక్కువ ఉంటుంది. ప్రచారానికి మేము బయలుదేరి రావడానికి, గ్రామాలు పోవడానికి బహుశా మీకు వీలు కాకపోవచ్చు. ఏడే రోజులు సమయం ఉంటుంది మీకు, అతి అతి తక్కువ సమయం చెప్పి చూసుకున్నారు. ఎవరెవరైతే మన అభ్యర్థులు నిలబడుతున్నారో, ఎవరెవరికి నాయకత్వాల ద్వారా ఫోన్ చేసుకుంటూ గెలుస్తామని ఉంటే మీరు ఓ చార్ట్ తయారు పిలుస్తూ వాళ్ళందరూ కూడా పోలీసు కార్యక్రమం, వాళ్ళందరూ కూడా మావాడు గెలిపించని చెప్పే కార్యక్రమం మనం పోస్ట్ లోన్ బీమా, రుణ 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 ఎవరైతే చనిపోతే వారికి ప్రమాద బీమా కింద పెట్టేటువంటి అన్ని కూడా మహిళల్లో ఈ ప్రభుత్వం మా కోసం మాట్లాడుతుంది, ఈ ప్రభుత్వం మా కోసం పనిచేస్తుంది చెప్పిన భావం ఉంది. కాబట్టి మహిళా తల్లుల అన్నదానంతో మనకు అందడానికి అవకాశం ఉంటుంది. రైతు వర్గానికి సంబంధించి కూడా మనం రెండు లక్షలు రుణమాఫీ చేసినామని చెప్పి అక్కడక్కడ రెండు లక్షల పైన వాళ్ళు ఎన్నికలు తారసపడ్డప్పుడు పంపించవచ్చు. ఆ రైతులు కూడా సంభాళించుకునే ప్రయత్నం చేయాలి. ఈ ప్రభుత్వం ఆనాడు ఇచ్చిన మాట రెండు లక్షలు రుణమాఫీ అనుకున్నాం, రెండు లక్షలు చేసినామని చెప్పాడే మాట చెప్పే ప్రయత్నం చేస్తూ ఎకరము, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు సన్న చిన్నగా రైతు కులానికి ఎవరైనా వ్యవసాయం చేసే వాళ్ళందరూ రైతులు, వారందరూ కూడా నైంటీ పర్సెంట్ గ్రామాలలో రుణమాఫీ అయింది. ఆ రైతు రెడీగా ఉన్నాడు.